అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నులకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఏడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa, pm kisan అనే పథకాల ద్వారా వారికి ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున rythu bharosa కింద రెండు విడతల్లో ఐదు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేసింది. ఇక అప్పట్లో చాలామంది రైతులకైతే ఈ డబ్బులు జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే వారికి తప్పకుండా డబ్బులు జమ చేస్తామని కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గత ఇరవై రోజుల ముందు pm kisan మరియు rythu bharosa కింద పదహారు విడత pm kisan కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ రెండు వేల రూపాయలు కూడా చాలామంది రైతులకైతే జమ కాలేదు. అంటే మనకు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల రెండు వేల రూపాయలు అయితే జమ కాలేదన్నమాట. అటువంటి వారికి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీ యొక్క డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.